ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? 16 ఫిబ్రవరి నుంచి 22 ఫిబ్రవరి 2020 వరకు ee vaaram ఉండే రాశి ఫలాలు ఎలా ఉన్నాయి వీడియోలో తెలుసుకుందాం. రాశి చక్రాలు అనేవి గ్రహాల బట్టి మారుతూ ఉంటాయి. అలాగే ప్రతి వారం మన రాశి గ్రహస్థితులు మారుతూ అలాగే మనకు అనుకూలంగా ఉంటాయా లేదంటే మరి ఏదైనా పరిష్కారాలు చేసుకోవాలా, మరి అనుకూలంగా ఉంటే మనం లాభాలు పొందుతామా లేదా అనుకూలంగా లేకపోతే ఇంకేదైనా మనం చేయాలా అనే దిశగా మనం ఆలోచిస్తూ ఉంటాం. అలాగే ప్రతి ఒక్కరూ రాశి ఫలితాలపై ఆధారపడుతూ ఉంటారు. మరి astrology ప్రకారం మరి ee vaaram ఎలా ఉందో మనం తెలుసుకుందాం. మేషరాశి ముఖ్యమైన పనులు కొంత మందకొడిగా సాగే సూచనలు కనిపిస్తున్నాయి. అయినా కూడా మీరు వాటిని పూర్తి చేయగలుగుతారు. ఇక ఆర్థిక వ్యవహారాలు అనేవి సామాన్యంగా ఉన్నాయి. అయితే అవసరాలకు మీకు డబ్బు తప్పకుండా అందుతుంది. బంధువులతో చిన్న చిన్న వివాదాలు నెలకొనే సూచనలు కనిపిస్తున్నాయి. దీనివల్ల ఆకస్మిక ప్రయాణాలు చేయవచ్చు మీరు. ఇక ఆధ్యాత్మిక చింతన అనేది తప్పకుండా మీకు పెరుగుతుంది. ఎందుకంటే మీకు కొన్ని టెన్షన్స్ పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఇంటి నిర్మాణ ప్రయత్నాలు కూడా మీకు ఫలిస్తాయి. వ్యాపారాలు చేసేవారికి చాలా లాభాలు గడిస్తారు మీరు. ఇక ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో పని భారం తప్పకుండా ఉంటుంది. ఇక రాజకీయ వర్గాలు ఎవరైతే ఉన్నారో ఉత్సాహంగా ముందుకు వెళతారు, రాజకీయంలో రాణిస్తారు. ఇక వారం మధ్యలో అనుకుని ధన వ్యయం కనిపిస్తుంది. బంధువులతో తగాదాలు కనిపిస్తున్నాయి. ఆకుపచ్చ నేరేడు రంగులు ధరించడం వల్ల మీకు చాలా లాభంగా ఉంటుంది. ఇక వృషభ రాశి వారికి ఈ వారంలో మీరు కొత్త పనులకు శ్రీకారం చుట్టబోతున్నారు. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక సన్నిహితుల సహాయం తప్పకుండా మీకు అందుతుంది. చిన్ననాటి మిత్రులను కలుసుకోగలుగుతారు. ఇంటిలో శుభకార్యాలు జరుగుతాయి. ఆశ్చర్యకరమైన సంఘటనలు జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. విద్యార్థులకు అవకాశాలు దక్కి ఉత్సాహంగా ఉండబోతున్నారు. ఇక భూమికి సంబంధించిన పరిష్కారాలు ఏవైతే ఉన్నావో మీకు వాటిలో ఆటంకాలు, అలాగే వ్యాపారానికి సంబంధించిన ఆటంకాలన్నీ తొలగిపోయి మీకు అనుకూలంగా రాబోతున్నాయి. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగంలో ఒత్తిడి తొలగిపోతుంది. పారిశ్రామిక వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి విదేశీ పర్యటన చేసే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. కానీ వారం చివరిలో ధనం వ్యయం ఖర్చు అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. అనుకున్న ప్రయాణాలు చేసే సూచనలు కూడా ఎక్కువగా ఉన్నాయి. మీరు గులాబీ లేత ఆకుపచ్చ రంగులు ధరించడం వల్ల మీకు అనుకూలంగా ఉంటుంది. ఇక మిథున రాశి వారికి ఆర్థిక వ్యవహారాలు సంతృప్తికరంగా ఉన్నాయి. రుణాలు చాలా వరకు మీరు తీర్చగలుగుతారు.
ఇంటి నిర్మాణ ప్రయత్నాలు మీకు అనుకూలంగా ఉన్నాయి. మీ అంచనాలు నిజమయ్యే సమయం దగ్గర పడ్డది. బంధువులతో సంబంధాలు మెరుగుపడతాయి. భూమికి సంబంధించిన వివాదాలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి బయటపడతారు. ఇంటిలో వివాహానికి సంబంధించిన వేడుకలు నిర్వహిస్తారు. విద్యార్థులకు ఉత్సాహంగా ఉండబోతుంది. కొన్ని సమస్యల పరిష్కారంలో చొరవ తీసుకోగలుగుతారు. వ్యాపారం చేసుకునే వారికి మీరు వ్యాపారంలో లాభాలు గడిస్తారు. ఆలయాలు సందర్శిస్తారు. వారం ప్రారంభంలో ధనం ఖర్చు ఎక్కువగా ఉంటుంది. ఇక మిత్రులతో కలహాలు సూచన కనిపిస్తున్నాయి. మీరు గులాబీ, పసుపు రంగు దుస్తులు ధరించడం వల్ల మీకు అనుకూలంగా ఉండబోతుంది. ఇక కర్కాటక రాశి అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేసి మీరు మీ బాధ్యతలు నిర్వహిస్తారు. అలాగే బంధువులు, మిత్రులతో వివాదాలు పరిష్కారం అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. రావాల్సిన సొమ్ము మీకు తప్పకుండా అందుతుంది. దానివల్ల మీ అవసరాలు కూడా తీరబోతున్నాయి. ఇక కుటుంబంలో ఒత్తిడులు తొలగే సూచనలు కనిపిస్తున్నాయి. శత్రువులు కూడా మిత్రులుగా మారుతారు. వ్యాపారాలు ఉత్సాహంగా సాగుతాయి. ఉద్యోగాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. కళారంగం ఎవరైతే ఉన్నారో వారి ప్రయత్నాలు సఫలమయ్యే సూచనలు కనిపిస్తున్న అవకాశాలు అప్రమేతంగా దక్కుతాయి మీకు. ఇక వారం మధ్యలో ఆస్తి వివాదాలు చోటు చేసుకుంటే కుటుంబంలో ఒత్తిడులు ఎదురవుతాయి. మీరు తెలుపు, నలుపు రంగులు దుస్తులు ధరించడం వల్ల మీకు లాభంగా ఉండబోతుంది. ఇక సింహరాశి కొత్త పనులకు శ్రీకారం చుట్టబోతున్నారు. చిన్ననాటి మిత్రులతో ఉత్సాహంగా గడపగలుగుతారు. ఇంటిలో వేడుకలు నిర్వహిస్తారు. ముఖ్య నిర్ణయాలకు తగిన సమయం ఇది. విద్యార్థులకు ఎవరైతే ఉన్నారో వారు చదువులో రాణించగలుగుతారు. కొన్ని వివాదాల నుంచి బయటపడతారు. కోర్టు వివాదాల నుంచి మీకు అనుకూలంగా వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. వ్యాపారాలు మీకు ఆశాజనకంగా ఉండబోతున్నాయి. అలాగే వ్యాపారాల్లో లాభాలు కూడా మీకు దక్కుతాయి. ఉద్యోగం చేసే వారికి తప్పకుండా ఆటుపోట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. ఇక కళల్లో ఎవరైతే రాణిస్తున్నారో వారికి పట్టిందల్లా బంగారమే అనే వారంగా కనిపిస్తుంది. ఇక వారం మధ్యలో వ్యయ ప్రయాసాలు కనిపిస్తున్నాయి. ఆరోగ్యం కొంచెం మీకు అనుకూలంగా లేదు. ఇక కన్యరాశి వారికి ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంది. కాబట్టి నిరాశ కలిగించే సూచనలు కల్పిస్తున్నాయి. కుటుంబ బాధ్యతలు మీకు తప్పకుండా పెరుగుతాయి. పనులు నెమ్మదిగా వెళ్లే సూచనలు కనిపిస్తున్నాయి. మీ సహనాన్ని పరీక్షించే కాలంగా ఉంది. సోదరులు, మిత్రులతో మీకు గొడవలు పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇంట బయట ఒత్తిడులు తప్పకుండా ఉంటాయి. ఇక విద్యార్థులకు సామాన్యంగా ఉండబోతుంది. ఆలయాలు సందర్శించే వారంగా ఉన్నారు. ఆరోగ్యం కొంత చికాకు పరిచే సూచనలు కనిపిస్తున్నాయి. తగినంత జాగ్రత్త తీసుకోవాలి. ఈ వ్యాపారాలు క్రమేపీ మీకు అనుకూలంగా ఉండబోతున్నాయి. ఉద్యోగాల్లో కొన్ని మార్పులు ఉన్నాయి. రాజకీయంగా ఉన్నవారికి అనుకుని విదేశీ పర్యటన చేసే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక వారం మధ్యలో ధన వస్తు లాభాలు, విందు వినోదాలు, ఆకుపచ్చ, ఎరుపు రంగులు ధరించడం వల్ల మీకు అనుకూలంగా ee vaaram ఉండబోతుంది. ఇక తులారాశి వారు మీ పనులు ఏవైతే ఉన్నాయో అవి సకాలంలో పూర్తి చేయగలుగుతారు. ఆర్థిక పరిస్థితి గతం కంటే మెరుగుపడుతుంది. ఇక భూమికి సంబంధించిన వివాదాలు తీరుతాయి. ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. ఇంటి నిర్మాణ ప్రయత్నాలు మీకు అనుకూలంగా ఉండబోతున్నాయి. పలుకుబడి పెరుగుతుంది. చిన్ననాటి మిత్రుల కలయిక మీకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఆహ్వానాలు అందుకోగలుగుతారు. వ్యాపారాలు అనుకూలతల్లో ఎక్కువగా మీకు లాభాలు ఉన్నాయి. ఉద్యోగాల్లో సమస్యలు తీరి మీరు ఒక ఉపశమనం పొందే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక రాజకీయ వర్గాలు ఎవరైతే ఉన్నారో మరింత ఉత్సాహంగా ముందుకు వెళ్ళడం చాలా మంచిది. వారం చివరిలో ధనం ఖర్చు అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ఇంటా బయట బాధ్యతలు పెరిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. మీరు తెలుపు, ఎరుపు రంగు దుస్తులు ధరించడం వల్ల లాభంగా ఉంటుంది. ఇక వృశ్చిక రాశి ఆర్థిక విషయాల్లో మరింత పురోగతి కనిపించబోతుంది. ప్రముఖుల నుంచి కీలక సమాచారం మీరు అందుకోబోతున్నారు. మీరు నిర్ణయాలను సకాలంలో తీసుకుని అందరినీ ఆశ్చర్యపరుస్తూ ఉంటారు. ఇక భూములు, వాహనాలు కొనుగోలు చేయగలుగుతారు. నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి ఉద్యోగ అవకాశాలు దక్కే సూచనలు కనిపిస్తున్నాయి. మీరు యుక్తిగా వ్యవహరించి శత్రువులను సైతం ఆకట్టుకోగలుగుతారు. వ్యాపారాలు గతం కంటే మెరుగ్గా ఉండబోతున్నాయి. స్థిరాస్తికి సంబంధించిన వివాదాలు కూడా పరిష్కారం అవుతాయి. ఇక ఉద్యోగాలలో ఒడిదుడుకులు తొలగి మీరు సంతోషంగా ఉండకపోతున్నారు. ఇక వారం ప్రారంభంలో కొన్ని కష్టాలు సూచనలు కనిపిస్తున్నాయి. బంధువులతో విరోధాలు, అనారోగ్యం ఇటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కానీ మిగతా రోజులన్నీ కూడా మీకు అనుకూలంగా ఉండబోతున్నాయి. మీరు గులాబీ, పసుపు రంగు దుస్తులు ధరించడం మంచిది. ఇక ధనుసు రాశి వారు కొత్త పనులకు శ్రీకారం చుట్టే వారంగా కనిపిస్తుంది. ఆత్మీయులు మరింత దగ్గర అవుతారు మీకు. మీ ఆలోచనలు కార్యరూపం దాలుస్తారు. మీలో దాగిన నైపుణ్యత వెలుగులోకి వస్తుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఎటువంటి సమస్య ఎదురైనా అవలీలగా పరిష్కరించుకోగలుగుతారు. భూములు కానీ వాహనాలకు సంబంధించిన వాటిని మీరు కొనుగోలు చేస్తారు. ఇక ఉద్యోగాలలో కొత్త ఆశలు తప్పకుండా చిగురిస్తాయి మీకు. ఇక రాజకీయంగా ఉండేవారికి విదేశీ పర్యటనలు కనిపిస్తున్నాయి. వ్యాపారం చేసేవారు మరింత అనుకూలతలు మీకు ఎక్కువగా రాబోతున్నాయి. వారం చివరిలో కుటుంబ సభ్యులతో వివాదాలు ఉన్నాయి. మీరు ఎరుపు, ఆకుపచ్చ రంగుల దుస్తులు ధరించడం చాలా మంచిదిగా ఉంది. ఇక మకర రాశి వారికి పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి. చిన్ననాటి మిత్రులను కలుసుకుని ఆనందంగా గడుపుతారు. మీరు స్థిరాస్తి వివాదాలు పరిష్కార దిశగా ఉన్నాయి. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. వాహన యోగం మీకు తప్పకుండా ఉంది. మీ నిర్ణయాలు అందరిని మెప్పిస్తాయి. ఇక విద్యార్థుల కళ నెరవేరవే సూచనలు కనిపిస్తున్నాయి. పరిచయాలు విస్తృతమవుతాయి. కొన్ని సమస్యలు తీరి ఊరట లభిస్తుంది. వ్యాపారాలు విస్తరించి లాభాలు గడిస్తారు. ఉద్యోగాలలో అదనపు బాధ్యతల నుంచి విముక్తి లభిస్తుంది. ఇక కళల్లో ఎవరైతే ఉన్నారో వారికి అవకాశాలు పెరుగుతాయి. వారం మధ్యలో మిత్రులతో విభేదాలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆకుపచ్చ, గులాబీ రంగులు ధరించడం వల్ల మీకు చాలా మంచిది. ఇక కుంభరాశి వారికి చేపట్టిన పనులు మీకు నిదానంగా ఉన్న కాడ ఎట్టకేలకు వాటిని పూర్తి చేయగలుగుతారు. ఆత్మీయులతో మంచి సఖ్యత నెలకొంటుంది మీకు. మీరు ఏదైతే అంచనా వేస్తున్నారో అవి తప్పకుండా నిజమవుతాయి. అలాగే స్థిరాస్తికి సంబంధించిన వివాదాలు పరిష్కార దిశకు వెళతాయి. ఇక ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. చిన్ననాటి విషయాలు గుర్తుకు తెచ్చుకోగలుగుతారు. ఇంటి నిర్మాణాలలో ఆటంకాలు తొలగుతాయి. పుణ్యక్షేత్రాలు సందర్శించగలుగుతారు. వ్యాపారం చేసేవారు వ్యాపారాల్లో లాభాలను గడిస్తారు. ఉద్యోగాలలో సమర్థతను నిరూపించుకుంటారు. ఇక రాజకీయ వర్గాలు ఎవరైతే ఉన్నారో కొత్త పదవులు దక్కుతాయి వారికి. వారం ప్రారంభంలో అనారోగ్య సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే శ్రమ అనేది తప్పకుండా ఉంటుంది. ఇక బంధువులతో విభేదాలు తప్పకుండా కనిపిస్తున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఎరుపు, తెలుపు రంగు దుస్తులు ధరించడం చాలా మంచిదిగా ఉంది మీకు. ఇక మీనరాశి, ఆర్థిక లావాదేవీలు కొంత అనుకూలంగా ఉన్నాయి మీకు. మీ చెత్త చాటుకొని ముందుకు సాగుతారు మీరు. కొన్ని వివాదాలు తీరి ఊరట చెందుతారు. అందరికీ ఆదర్శవంతంగా నిలుస్తారు. భూములు, భవనాలు కొనుగోలు చేసే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక ప్రత్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆకట్టుకుని ముందుకు వెళతారు. ఆరోగ్యపరంగా కొద్దిపాటి చికాకులు కనిపిస్తున్నాయి. దూరపు బంధువులతో మంచి సంబంధాలు నెలకొన్న సూచనలు కనిపిస్తున్నాయి. కొన్ని వివాదాలు చాకచక్యంగా మీరే పరిష్కరించుకోగలుగుతారు. ఇక వ్యాపారం చేసేవారికి వ్యాపారాల్లో లాభాలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక ఉద్యోగాలలో లక్ష్యాలు తప్పకుండా ఉంటాయి కాబట్టి అవి మీకు నెరవేరుతాయి. వారం ప్రారంభంలో మిత్రుల నుంచి ఒత్తిళ్లు తప్పకుండా ఉంటాయి. అలాగే ఆలయాలు సందర్శించే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఈ వారంలో మీరు ఎరుపు, తెలుపు రంగుల దుస్తులు ధరించడం వల్ల మీకు చాలా లాభసాటిగా ఉంది. సో ఫ్రెండ్స్, ఇవండి ఈ వారం ఉండే రాశి ఫలితాలు. ఇందులో మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి ఒక అంచనా వేసుకోండి. ఇది ఒక అంచనా ప్రకారం చెప్తున్న విషయం. సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.